తెలంగాణలో త్వరలో జరిగే మున్సిపల్ ఎన్నికలతో పాటు GHMC ఎన్నికల్లో కూడా జనసేన పార్టీ పోటీకి సిద్ధంగా ఉందని రాష్ట్ర జనసేన అధ్యక్షుడు నేమూరి శంకర్ గౌడ్ తెలిపారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ అధ్యక్షతన రాష్ట్ర కీలక నేతలు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో ఇప్పటికే కమిటీలను ఏర్పాటు చేశామని, రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీలో చేరే నేతలను, కీలక నాయకులను ఏ విధంగా చేర్చుకోవాలనే అంశంపైన చర్చించి పార్టీలోకి తీసుకుని వస్తారని అన్నారు. పోటీ చేసే విషయంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి పోటీ చేసే అంశాన్ని పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకుంటారని అన్నారు. జనసేన పార్టీ సిద్ధాంతాన్ని బలోపేతం చేయడంతో పాటు ప్రజా సమస్యలపై ప్రశ్నించే విధంగా పార్టీని తయారు చేస్తున్నామని అన్నారు.
గత కొన్ని రోజులుగా ఏదైతే అడక్ కమిటీలు నిర్మాణం జరిగింది, అందులో భాగంగా ఈరోజు విద్యార్థి విభాగ్, అదేవిధంగా యువజన విభాగ్, గ్రేటర్ హైదరాబాద్ సంబంధించిన నాయకులతోటి సమావేశం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏదైతే మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయో దాన్ని కూడా సిద్ధమవుతున్నాము. గతంలో కూడా మేము వార్డులు కానీ సర్పంచ్ కానీ యునానిమస్గా పోటీ చేయడం జరిగింది. ఈసారి సింబల్ ఉంటుంది కాబట్టి మేము జనసేన పార్టీ ద్వారా ఏ రకంగా చేయాలనేది గత రెండు రోజులుగా చర్చ చేసుకొని ఈరోజు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా రేపు జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ కానీ అదేవిధంగా GHMC ఎలక్షన్స్ కానీ మేము సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఒక సరైన దిశగా దిశానిర్దేశం ప్లాన్ చేసుకుని రాష్ట్ర నాయకులు అందరూ ఎట్లాగైనా సరే మనము అన్ని రాజకీయ పార్టీలకు ధీటుగా మనం మనం పోటీ చేయాలని ఒక నిర్ణయం నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఒక ఆల్మోస్ట్ ఒక వన్ వన్ మంత్ నుంచి అందరం ఒక కసరత్తు చేస్తున్నారు, ఒక ప్లానింగ్ చేస్తున్నారు. అడక్ కమిటీలని కొత్తగా ఒక పార్టీలో చేర్చుకోవడం కానీ ఇలాంటి పరిణామాలన్నీ మాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి. అంతేకాదు, ఆయన సూచనల మేరకు, జనసేన పార్టీ అధినేత సూచనల మేరకు మేము ఏ ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన సూచనల మేరకే నిర్ణయం తీసుకోవాలి. వచ్చే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ, GHMC ఎన్నికలు కానీ మేము సరైన ప్రణాళిక సిద్ధం చేసుకుని ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం.